పెద్ద శంకరంపేట కలియుగ వెంకటేశ్వర స్వామి లడ్డు అపవిత్రమైన సందర్భంగా పెద్ద శంకరంపేటలోని మాణిక్ ప్రభు మందిరంలో సోమవారం మండల బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ప్రాయశ్చిత శాంతి పూజ నిర్వహించారు. బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు. తిరుపతి లడ్డు అపవిత్రమైన సంఘటనలో బాధ్యులైన వారిపై చట్టరీత్యా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సమాజ సేవా సంస్థ మండల అధ్యక్షులు రామచంద్రచారి, రాష్ట్ర అర్చక సంఘం ఉపాధ్యక్షులు గుడి చంద్రశేఖర్, మండల బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు కృష్ణవ శర్మ, అనంతరాజు శర్మ, గిరిధర్ గుడి రామన్న, ఫణికుమార్, రాకేష్ శర్మ, మహేష్ శర్మ, బ్రాహ్మణ సంఘం బాధ్యులు పాల్గొన్నారు.
భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు పెద్దశంకరంపేట మండలంలోని మాణిక్యప్రభు దేవాలయంలో స్థానిక మండల బ్రాహ్మణ సంఘ సభ్యులందరము ఇక్కడ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకొని తిరుమల శ్రీవారి లడ్డు తయారీలో జరిగిన ఏదైతే అపవిత్రత జరిగిందో, లడ్డులో నెయ్యి కల్తీ జరగడం చాలా విచారకరం, బాధాకరమని స్థానిక బ్రాహ్మణోత్తములందరూ విచారాన్ని వ్యక్తం చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమం జరగకుండా, హిందువుల భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఆంధ్ర ప్రభుత్వంతో పాటు తెలంగాణ ప్రభుత్వం కూడా కృషి చేసి నాణ్యమైన స్వచ్ఛమైన లడ్డూ ప్రసాదాన్ని భక్తులకు రాబోయే రోజుల్లో అందించాలని మా మండల పెద్దశంకరంపేట మండల స్థానిక బ్రాహ్మణోత్తములందరం కూడా ప్రభుత్వానికి విన్నపం చేస్తూ స్థానిక మాణిక్యప్రభు మందిరంలో ప్రత్యేక అర్చనలు, పూజలు ఇంతవరకు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మంచి ప్రసాదంతో భక్తులను ఆకట్టుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. జై హింద్, జై శ్రీరామ్, జై వెంకటేశ్వర. ఓం నమో.